ఏమండి? అయ్యా అయ్యయ్యా, అదేమిటండి అక్కడేదో మా అమ్ముంది కదా అని మనసును కాస్త సందేహించి దూరంగా ఉంటుంటే కాలు కదలకుండా నీళ్లు తగులుతారేమిటండి?
ఇంకేం వెళ్ళలేదు, ఇంజన్ చల్లబడింది. ఏం అందం, ఏమి సోకు.
నిన్నే కోరితిరా, నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను నన్ను దయచేయరా, నిన్నే కోరితిరా, నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయచూడరా, నన్ను దయచూడరా. నీదానగా నీ దాసిగా నీపై మనసే నిలిపేనురా, నీదానగా నీ దాసిగా నీపై మనసే నిలిపేనురా, మనసిచ్చిన జవరాలిని, మనసిచ్చిన జవరాలిని దయచేరి నన్నే.
ఏమండి, త్రీ ఫేస్ కరెంట్ తగిలినంత పని అయిందండి వ్యవహారం.
నిన్నే కోరితిరా, నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయచూడరా, నన్ను దయచూడరా. జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార, జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార, మనసిచ్చిన జవరాలిని, జవరాలిని సాగరామృతం కోరి మధుసూద లాల లాల ఏమిటండి?
యానం పోయిన పోయేదని అదే ఏంటండి అంతలా పొట్టు కొట్టారు?
ఇది ఊపిరాడని పట్టు అని మా అమ్మ నేర్పింది. ఊపిరాడని పట్టు.
మిమ్మల్ని ఎంతమంది పోయి ఉంటారు ఇట్ట?
ఏమో నాకేం తెలుసు, మా అమ్మని అడగాలి.
అది కాదండి, ఊపిరాడ.
ఏమండి ఇది పోయేలాగుందా?
అదే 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 మనిషిని ఆగమైపోతాడు మరి.
నిజం చెప్పండి. ఆగమవడానికే మా ఇంటికి వచ్చేది. నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి
ఏమండి లోపలైందండి ఆ చప్పుడు?
ఏమండి ఎక్కడా?
అదే అదే అండి, లోపలైంది.
మా ఇంట్లోనా? మీకు వినపడిందా? ఉండండి, నేను
వామ్మో, అనవసరంగా అడుగు పెట్టాం.
లోపల లోపల మీ రంగనాయకు వచ్చింది.
వామ్మో, దాన్ని ఇంట్లో ఉంచిన సంగతి తెలవ నా నోటికి వచ్చినట్టు అలాగే నా పంప ముంచారు కదా నీ అమ్మ కడుపు మాడ. ఎడుకోవాలండి ఎటు
ఇటు అటు చాలే ఊరుకోండి.
అది కాదండి, ఇటేంటి అటు అంటారు, అటేంటి అంటారు, ఎటుపోవాలండి.
ఎటు పోనక్కర్లేదు, అసలు మీ రంగనాయకే కాదు, మా చెల్లెలి చిత్రండి.
ఎవరు మన చిత్ర? ఏంటంత సౌండ్ వచ్చిందండి?
మీరు వస్తున్నారని తెలిసి మా అమ్మ మీకోసం దాన్ని గంధంలో ఉండమని చెప్పిందా? అదేమో చిన్న పిల్ల కదండి, ఆ గిన్నె కాస్త కింద పడేసి బద్దలు కొట్టింది.
ఎన్ని బాగా కొట్టుకుంది, అది ఆడుకుంటే కింద పడేసి పగిలిపోయి ఉంటుంది. ఏమండి అమ్మాయి ఒకసారి ఏమండి?
ఏమండి మీరు మొట్టమొదటిసారి మా ఇంటికి వచ్చారు, అదేమో మీ ముద్దుల మరదలు, మీరు పిలవండి ఒకసారి. అబ్బా
చిత్ర కమాన్ ప్లీజ్. ఏంటండి రాదు? అమ్మాయి ఏమన్నా వర్క్లో ఉందా?
ఏం పిలిచారా మీరు ఇప్పుడు? మళ్ళీ పిలవండి, మళ్ళీ పిలవండి, పెంచండి.
ఉండండి అంటే సౌండ్ పెంచాలా?
ఏదో రకంగా అమ్మాయి రావాలి, అలా పిలవాలి.
చిత్ర
చిత్ర చుచ్చా, అదేం పిలుపండి?
అంటే నైస్గా పిలిస్తే వచ్చింది.
చాలే
చిత్ర కమాన్ ప్లీజ్.
ఇలా పిలిస్తే అమ్మాయి రాదు. అమ్మాయి రావాలంటే హుషారు ఉండాలి, మస్తీ ఉండాలి, జోష్ ఉండాలి, అందరూ సీటీలు కొట్టాలి.
అదే
నేను పిలుస్తా, మీరు వినండి. దాని కుప్పీపు గంగిద కడవా, దాని గుట్టపు రైకలు ఎయ్యా, అది రమ్మంటే రాజుల సయ్యా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా, దాని ఎర్రంగు గంగిద కడవా, దాని ఎజంటు రైకలు అది రమ్మంటే రాదుర చెయ్యా, దాని పేరే సారంగ దర్యా, దాని పేరే సారంగ దర్యా. కళ్ళకు ఎట్టి గజ్జల్, నీకున్న మెడకు గల్గల్, కప్పుల రంగుల దండల్, నీకున్న చిక్కులు గింజల్, దాని నవ్వులు ఏముల ముత్యాలు, అది నవ్వితే వస్తాయి ముంతాల్, అది రమ్మంటే రాదుర చెయ్యా, దాని పేరే సారంగ దర్యా, దాని కడి భుజం మీద దాని సిద్ధపు రైకలు, అది రమ్మంటే రాదుర చెయ్యా, దాని పేరే సారంగ దర్యా, దాని పేరే సారంగ దర్యా, దాని పేరే సారంగ దర్యా. చిత్ర రావే.
ఇదేం మనుషులు బలాయించే వ్యవహారం కాదే. అది కాదే నీ అమ్మ కడుపు మాడ ఏంది ఇంద్రాలతో దోశావు?
అది కాదండి, అమ్మ లోపల నుంచి తోసిందా వచ్చి మీ మీద పడ్డా.
మీ అమ్మ దోస్తే నా మీద పడ్డా, ఇటు నుంచి నేను దోస్తే, అటు నుంచి అమ్మ దోస్తే ఏమండి దీనికి తోపుడు అలవాటు ఏంటండి?
అవును, అమ్మ మీద పడతా, అక్క మీద పడతా. చెప్పండి. అది మా అమ్మ నేర్పించిన తోపులాటండి.
అదే
పదండి తోసుకుందాం.
అదే
బావగారండి, ఒక రూపాయి ఇవ్వరా? ఒక రూపాయి.
ఏం జరిగిందని, ఏం లాభం వచ్చిందని అమ్మకి ఎంట్రన్స్ లో 10 రూపీస్ ఇచ్చా.
ఏం జరగాలి? ఏం లాభం రావాలి? అయితే నాకు 20 రూపీస్ ఇవ్వండి.
అమ్మకి 10, నీకు 20. అసలు అమ్మ సర్వీస్ ఎంత, నీ సర్వీస్ ఎంత? అసలు సొమ్ము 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 ఏం చేసుకుంటారు మీరు సొమ్ము?
కాఫీ తాగుతానండి.
కాఫీ తాగడానికి సొమ్ము ఎందుకే? ఏదైనా కాకా వాడని చూసుకొని ఖాతా పెట్టుకోకండి.
ఏమండోయ్, ఆడపిల్లని, పైగా చిన్న పిల్లని, నాకెవరిస్తారు అప్పు?
అయ్యో నీకు ఇంకా వ్యాపారంలో పట్టు దొరకలేదే.
ఇవ్వండి.
ఇద్దాం అనుకుంటున్నా, ఏం చేయలేదు పెట్టినావు.
అబ్బా త్వరగా ఇవ్వండి, ఇవ్వండి,
తినండి తినండి తినండి, నా సొమ్ము ఎంత తింటారు తినండి.
చేయండి.
చెరువు తగ్గింది, ఊరి మీద పడింది.
అబ్బా
మయ్య సంపాదించడం, మనం ఖర్చు పెట్టడం, తెంపు చేసామంతే. తినండి. ఇదిగో
అవునవునవును. అబ్బా అక్క, బావగారు నిజంగానే డబ్బులు ఇచ్చారు. ఇచ్చాడా? ఏమండి దాచుకో.
మనం ఒక్కసారి చెబితే 100 సార్లు చెప్పినట్టే.
మీరు ఒకే ఒక్కసారి అక్క పక్క నిలబడండి, ఎలా ఉన్నారో చెప్తా.
అక్క పక్కన
నిలబడండి. మీ ఇద్దరు అందం ఎంత బాగుందో అంటారా? అందమైన బావా, చందమామ లాంటి బావా, నీ అందమంతా చూసి నువ్వు మురిసిపోయావా? అందమైన బావా, చందమామ లాంటి బావా, నీ అందమంతా అందమైన బావా. హైదరాబాదులోన, హైదరాబాదులోన అందమైన బావా. అబ్బో అక్క, డబ్బులు తగ్గించేస్తున్నారు బావగారు.
తెంపు చేస్తే కృష్ణానది ఊడమని పడ్డట్టే.
ఆనందం ఎక్కువైపోయింది అంతే.
ఏమండి అక్క ఏమో చాలా చాలా అందంగా ఉంది, మీరు వంగ తోటలో పెడతారు పిడత అలా ఉన్నారు.
అలా అనకూడదు, బావగారు కోపం వస్తుంది.
అమ్మా
అయినా ఆయన అందం నీకేం తెలుసు, నా కళ్ళతో చూస్తే కదా తెలిసేది. నేను చెప్తాను వినండి.
నవరత్నధుడా అతి సుందరుడా, నీ చూసిన ఈ ఘనుడు చెల్లి ఎవరైతగాడు, ఇతడే నా మనసును దోచాడు. శ్రీమాధవుడా దయమాధవుడా, నీ తలచిన ఈ ఘనుడు చెల్లి ఎవరైతగాడు, ఇతడే నా మనసును దోచాడు. గోరు వెచ్చని ఊపిరై తేలి వేగలూదగా తొలి చాటు మాటు సైగలతో వీణ మీటిన తీరుగా జరలాగాలే కవ్వించాలే రవిరాగాలే శృతి చేశాలే అధరాలతోనే సుఖమైన రాసుగాలే.
ఆత్రి చెల్లి ఎవరైతగాడు ఇతడే నా మనసును దోచాడు.
శ్రీమాధవుడా ప్రియమాధవుడా, నీ తలచిన ఈ ఘనుడు
చెల్లి ఎవరే కర్రోడు.
ఏంది నాది కర్రీ ముఖమా?
అవును.
కర్రీ ముఖమా అదే ఎర్రి ముఖమా?
ఆహా.
ఒక అర్థం ఉంటే పట్టణ ఎగరిగా చూసుకుందాం. అందరం.